వచ్చారు. మేము త్రీ నెంబర్స్ లేడీస్ ఉన్నాం, వన్ సేట్ ఉన్నాడు సింగిల్. త్రీ నెంబర్ లేడీస్ మేము ఏం మాట్లాడగలుగుతాం? టెన్ నెంబర్స్ బాయ్స్ ఉన్నారు అక్కడ, మేమేం చెప్పగలుగుతాం వాళ్ళకి ఆన్సర్? మేము రాంగ్ చెప్తున్నామా రైట్ చెప్తున్నామా? ఇక్కడ నకిలీ ఐటమ్ ఏముంది? ఓన్లీ లేడీస్ క్లాత్లు ఫ్యాన్సీ. ఇక్కడ నకిలీ ఏముంది? ప్రతి ఒక్కటి మాకు చూపియాలి.
చేస్తున్నాం ఇక్కడ మీది ఎక్కడ?
నేను నేను సిక్స్ ఇయర్స్, మాది కోలాడ లోకల్.
మీరు ఎక్కడ మీది?
ఆమె టెన్ నైన్ ఇయర్స్, ఈమె త్రీ ఇయర్స్, ఆమె ఫోర్ ఇయర్స్.
మీకు ఫెసిలిటీస్ ఎట్లున్నాయి ఇలా?
అన్నీ ఉన్నాయి మాకు అవైలబుల్.
మాకు అన్నీ ఉన్నాయి కాబట్టి ఉంటాం.
ఫ్యామిలీ, మా ఫ్యామిలీ ఓకే. వాళ్ళు వర్కర్స్ లాగా ట్రీట్ చేయరు, వైఫ్ అండ్ హస్బెండ్. మేము ఎట్లా పని చేస్తున్నామో మా షాప్ ఓనర్స్ మాతో పాటు పనిచేస్తారు. వర్కర్స్ లాగా అయితే మాకు ట్రీట్ చేయరు, మేము ఉండము కూడా వర్కర్స్ లాగా. వాళ్ళ ఇంట్లో ఫుడ్ మాకు పెడతారు, మా మా తెచ్చినది వీళ్ళు తింటారు, అట్లనే ఉంటాం. వీళ్ళు మార్వాడీస్, మేము ముస్లిమ్స్ అనేది మా మాకైతే లేదు. మాకైతే కంఫర్ట్. నేను ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నా, ఫైవ్ ఇయర్స్ కూడా మేము అంతే జర్నీ అంతే ఉన్నాం. మేము కొట్టుకుంటాం, తిట్టుకుంటాం, మంచిగా మాట్లాడతారు మాతో, ఫ్రెండ్లీ. మా ఫ్యామిలీ మెంబర్. ఇంట్లో తక్కువ మేము ఉండేది, ఎందుకంటే షాప్లో ఎక్కువ. ఇక్కడ ఇంట్లో పోయి నైట్ ఒకటే ఎయిట్ థర్టీకి పోతాం మేము, నైట్ ఒకటే జర్నీ ఉంటుంది మాది. నుంచి కూడా మాకు అవైలబుల్గా మంచిగా. ఈ రోజు ఎవరండి అయినోళ్ళే ఒక రూపాయి ఒక రూపాయి ఇవ్వట్లేదు. మా చుట్టాలనే కనీసం మా మా ఫ్యామిలీ మెంబర్స్, మా బ్రదర్స్ని అడిగినా కూడా వన్ రూపీ ఉండదు మా దగ్గర.
ఆపదలో తమ్ముడు అన్నలాగా ఆదుకుంటాడు.
ఆపదలో మా అన్నయ్య, మా తమ్ముడు, మా బ్రదర్, మా దా ఎవరైనా ఎనీథింగ్ ఎవరు ఆదుకోకపోయినా మా ఎడ్యుకేషన్ కాడ నుంచి, పిల్లల ఎడ్యుకేషన్ కాడ నుంచి కూడా మమ్మల్ని మంచిగానే చూసుకుంటారు. మార్వాడీస్, ముస్లిమ్స్, హిందూస్ అనే భేదాలు అయితే మా దగ్గర లేవు. ఎవరు వచ్చినా కూడా హ్యాపీగానే ఉంటాం, హ్యాపీగానే చూసుకుంటాం. ఇందులో ఎంతమంది వర్కర్స్ ఉన్నా చేశారో జర్నీ, ఎంతమంది వెళ్ళిపోయారో అన్నీ మంచిగానే ఉంటుంది కాబట్టి ఇక్కడ ఉంటారు ఎవరైనా.
उसका नाम तो मेरे को मालूम नहीं है, लेकिन लेके उसके घर की फैमिली लेके गए थे, उसके घर वाले और एक बच्ची उसकी। तो फिर क्या हुआ, एक घंटे बाद में उन्होंने वापस रिटर्न देने को आया, बोले तो रिटर्न एक्सचेंज को नहीं आए, रिटर्न लियो बोल के मेरे को बोला उन्होंने। तो मैं बोला भैया तुम्हारा रिटर्न तो हो सकता नहीं, एक्सचेंज दे सकते हम, एक्सचेंज कर सकते हैं, वो बात बराबर है। तो उन्होंने बोला नहीं मेरे को तो रिटर्न लेना पड़ेगा और पैसे देना पड़ेगा मेरे को। मैं बोला देखो भाई ऐसा तो होता नहीं है, आपका चलो कोई नहीं मिले तो रिटर्न दे सकते हैं आपको, उतना हम कर सकते हैं। फिर उसके बाद में उन्होंने सब रिपोर्टरों को यहाँ बुला के, वो तो हमारे वो किसी को मेरे से कोई बात नहीं करा, हमारे अंदर जो बच्चा है उनसे बात नहीं करे, डायरेक्ट बाहर खड़े रह के उन्होंने क्या कि उन्होंने बात कर को यहाँ से निकल गए। बस उतना ही, हमारा दूसरा कोई मामला नहीं है उसमें, बस।